హరి ఓం నమః శివాయ. పునర్జన్మ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. పునర్జన్మ అంటే ఈ భూమిపై మళ్ళీ జన్మించడమా? మనిషి చనిపోయాక ఏమవుతాడు? ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఈ ప్రశ్నలు వందల సంవత్సరాలుగా మానవుని యొక్క మనసును వెంటాడుతూనే ఉన్నాయి. కానీ మన సనాతన ధర్మం మాత్రం స్పష్టంగా తెలియజేస్తుంది, పునర్జన్మలు ఉంటాయి అని. బల్లగుద్ది ఖచ్చితంగా ఎన్నో సాక్ష్యాలతో మరీ తెలియజేస్తుంది మన సనాతన ధర్మం. పునర్జన్మ అంటే అసలు ఏంటి? పునర్జన్మ అంటే మళ్ళీ జన్మించడం. మనిషి శరీరం నశించినా కూడా అతని ఆత్మ మరణించదు. ఆ ఆత్మకి మరణం లేదు. అది మరో శరీరాన్ని తీసుకొని తిరిగి జన్మిస్తుంది. ఇది మన పునర్జన్మ సిద్ధాంతం. సనాతన ధర్మం దృష్టిలో పునర్జన్మ అంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్పాడు, మనిషి పాత బట్టలు వదిలి కొత్తవి వేసుకుంటాడు కదా, అలాగే ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. అంతే తప్ప ఆత్మ అనేది నశించదు. ఈ కర్మలున్నంత వరకు ఆత్మ నశించదు. పునర్జన్మ ఎందుకు వస్తుందంటే, పునర్జన్మ మన కర్మ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంటుంది. మన పూర్వజన్మలో చేసిన మంచి చెడు పనుల ఫలితాన్ని అనుభవించడానికి మనం మళ్ళీ ఈ భూమిపై జన్మిస్తాము. మన జాతకం, మన పరిస్థితులు అన్నీ కూడా మన పూర్వ జన్మల కర్మల ఫలితంగానే ఆధారపడి ఉంటాయి. ఇది సత్యం, ఇది ధర్మం, ఇది నిజం. ఇదే మన సనాతన ధర్మం చెప్పేది, బోధించేది. శంకరాచార్యులు పునర్జన్మను ధృవీకరించిన వ్యక్తులలో చాలా ముఖ్యమైన వాడు. గౌతమ బుద్ధుడు కూడా తన గత జన్మలు గుర్తించానని అందరికీ చెప్పాడు. భాగవతం, ఉపనిషత్తులు పునర్జన్మ అంశాన్ని స్పష్టంగా బల్లగుద్ది మరీ వివరించాయి, పునర్జన్మలు ఉన్నాయి అని. దానికి ఎన్నో ఎగ్జాంపుల్స్ కూడా మన ప్రపంచంలో కనిపిస్తాయి. కొంతమంది పిల్లలు తమ పూర్వజన్మను గుర్తు చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఘటనలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ప్రఖ్యాత డాక్టర్ యాన్ స్టీవెన్సన్ పలు దేశాలలో ఈ విషయంపై పరిశోధనలు చేశాడు, నిరూపించాడు కూడా. చాలామంది పిల్లలు నా జన్మ అది, నా జన్మ ఇది అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. హిందూ ధర్మం ప్రకారం ఈ పునర్జన్మల చక్రం నుంచి బయటపడాలంటే సత్కర్మలు చేయాలి, భగవంతుని పట్ల భక్తి కలిగి ఉండాలి, ధ్యానము, జపము, సన్మార్గంలో నడవాలి, ఆత్మజ్ఞానం పొందాలి. అప్పుడు మాత్రమే మన ఆత్మ మోక్షాన్ని పొందుతుంది. మోక్షం పొందిన ఆత్మకు మళ్ళీ పునర్జన్మ అంటూ ఉండదు. పునర్జన్మ అనేది ఒక విశ్వసత్యం. మన చర్యలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి, ఈ జన్మలోనే కాదు రాబోయే జన్మలలో కూడా. కాబట్టి మనం ఎప్పుడు మంచి ఆలో ఆలోచనలతో మంచి పనులు చేయాలి. ఎందుకంటే ఆత్మ శాశ్వతమైనది. మన జీవితపు దారులు మన చేతుల్లోనే ఉన్నాయి. మనము చేసే కర్మలే మన జీవితాన్ని, మన భవిష్యత్తుని, మన జన్మలు నిర్ణయిస్తాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Hari Om.